అందరికి వర్షం అయితే మాకు పెద్దది పడుతుంది. చాలా వాటర్ చూడు ఎలా స్టోర్ అయిపోయాయో. తెలిసిపోతున్నాను. వాన వాన.
వాడేనేనా?
ఇక్కడ వాటర్ స్టాక్ అయిపోయినాయి. చూడు ఎలా నిలబడ్డాయో ఇన్ని నీళ్ళు. చూడండి ఎన్ని వర్షం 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 పెద్దది పడుతుంది. తొలకరి అప్పుడే స్టార్ట్ అయిపోయినట్టుంది. నువ్వు రైన్ కోట్ వేసుకొని వచ్చావా ప్రిన్సీ?
అవును.
కొంచెం అట్లాను వాటర్, అట్లాను వాటర్ కాలుతో అట్లాను వెళ్ళట్లేదు. అత్తి ఆహా, అక్కడ దానికి ఏందో అడ్డుపడింది, కాలుతో అట్లాను వాటర్ వెళ్ళట్లేదమ్మా. తీయ పేపర్ తీనానా. అబ్బా ఎంత హాయిగా ఈ ఎండకి వర్షం పడుతుంటే. నువ్వే అది చేయబాకు. నాన్న టబ్బు నెత్తి వేసుకుని వచ్చాడు. నా రైన్ కోట్ అది చాలా పొడవుంది, దాన్ని ఎవరు తీస్తారు చెప్పు. అది అది తీపోరా, వాటర్ పోవట్లేదు పోనానా, వర్షం పెద్దది పడుతుంది. తీ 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 పక్కకను తల్లి, ఆ చెత్తనంతా పక్కకను. ఈ పూలు అవన్నీ పడేసి అట్లా అయిపోయింది. దీపగాడేది? జుట్టు పట్టేసింది, జుట్టు పట్టేసింది. ఓకే ఓకే, ఎవడ్రా ఈడు వర్షంలో తడుస్తావు ఏంది అట్లా వచ్చావు? దీపుగాడు చూడండి ఎట్లా వచ్చిందో. ఏ దీపు, వర్షంలో తడుస్తా, లోపలికి వెళ్ళు, లోపలికి వెళ్ళు, లోపలికి వెళ్ళు. నేను ఆ వాటర్ తీద్దామని వచ్చాను అనుకోండి. ఏ ఇంక పదండి పదండి, తడుస్తున్నా. పిల్లలు అసలు వాన అంటే వెళ్ళడానికి ఉండలేరు కదా. దీపు వాటర్ టెన్ తల్లి, ఆ సైడ్కి తీ, సైడ్కి తీ, అది నీళ్ళు స్టాక్ అయిపోతున్నాయి. దీపు ఎవడీడు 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 చిందులేస్తుంది ఎవడీడు? అయ్యయ్యో అయ్యయ్యో అయ్యో, టబ్బేసుకొని వచ్చావేంది? టబ్బుతో వచ్చావేంది? తడుస్తున్నాం కదా, పద ఇంక పదండి పదండి తల్లి పదండి. వాటర్ వెళ్తున్నాయా? దీపు దీపు హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్. డ్యాన్స్ అయ్యి. పిల్లలు అసలు వర్షం పడుతుంటే వెళ్తాను, కొంచెం అడ్డు అడ్డు నా ఆకులు పడ్డాయి. అట్లా తీస్తా ఉండు, తీస్తా ఉండు, నీళ్ళు పోతాయి, చాలా నీళ్ళు ఉన్నాయి. ఆమె చూడండి డ్యాన్స్లు ఎలా వేస్తుందో. అరే తడుస్తున్నారా, వెనక నీళ్ళు పడుతున్నాయి. డ్యాన్స్ వేస్తుంది, పాట పాడుతుందా పిల్ల. అక్కడ నీళ్ళు స్టాక్ అయిపోయి అట్లా ఎండిపోయినాయి. ఇంకా రండి, వెళ్దాం రండి అమ్మా, ఇంక వెళ్దాం రండి, లోపలికి వెళ్దాం రండి తల్లి. ఇంక రే రే దీపు దా, ఇంక రా, బట్టలన్నీ తడిసినాయి. అరే మళ్ళీ కొంచెం అటను రా, అటను వాటర్ పోతుంది, ఇంట్లోకి వచ్చేస్తాయి నీళ్ళు మళ్ళీ. తీసేసాయి, పక్కకు తీసేసాయి ఆకులన్నీ. అన్ని తడుపుతున్నాగా. ఏ దీపు, ఇంకెళ్దాం రండి. దీపు గారు తడిసిపోయిందిరా, దీపు కాడు తడిసిపోయింది. మళ్ళీ ఆకులు దీపు, ఆకులు దీపు. అరే అరే కింద పడతారు, ఇంక రండి, ఇంక రండి, ముందు రండి.
ఇది ఇంటికి ఫ్రెండ్స్ రండి. వర్షానికి నీళ్ళు చూడండి రోడ్ల నిండా ఎలా వస్తున్నాయో. ఎండల తర్వాత ఇంత వర్షం పడడం ఇదే ఫస్ట్ టైం. హాయిగా ఉంది క్లైమేట్ అయితే.